సార్, ప్రజెంట్ అయితే కొన్ని సిచ్యువేషన్స్లో కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది కూడా కొంచెం తీవ్రంగా అవుతున్నాయి. అసలు ఎందుకు ఇంత తీవ్రంగా అవుతున్నాయి? దాని అంటే డిటెక్ట్ చేయడానికి గల లక్షణాలు ఏంటంటారు?
జనరల్గా పై పొట్టలో నొప్పి వస్తాం, ఫ్యాటీ ఫుడ్స్ తిన్నప్పుడు డిస్కంఫర్ట్గా అనిపించటము, లేకపోతే చాలామంది దాన్ని గ్యాస్ట్రైటిస్ సిమ్టమ్గా తీసేసుకుంటూ ఉంటారు.
యా
సో అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడే కొంచెం సింపుల్ టెస్ట్ అయిన అల్ట్రాసౌండ్ అనేది, అల్ట్రాసౌండ్ అబ్డమెన్ అనేది చేయించుకుంటే మనం ఇది ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు అనమాట. చాలామందిలో అది అన్డిటెక్టబుల్లే ఉంటుంది. కాకపోతే మనకి ఈ మధ్య వచ్చిన స్క్రీనింగ్ మెథడ్స్, ఇప్పుడు ఏదైతే మాస్టర్ హెల్త్ చెకప్స్ అవి ఉన్నాయో అందులో కంపల్సరీ అల్ట్రాసౌండ్ అబ్డమెన్ అనేది ఉంటుంది.
యా
సో అందులో చాలామంది ఇన్సిడెంటల్గా కూడా దొరుకుతూ ఉన్నాయన్నమాట మనకి.
ఓకే.
సో బేసికల్గా పై పొట్టలో వచ్చే నొప్పిని అశ్రద్ధ చేయకుండా ఒకసారి కన్సల్ట్ చేసి స్కాన్ అనేది తీయించుకుంటే మనం దాన్ని తొందరగా కనిపెట్టి ఈజీగా ట్రీట్ చేయొచ్చు.